శ్రీశైలంలో అతి తక్కువ ధరకే మీకు ఇక్కడ గంగా సదనంలో, గౌరీ సదన్లో రూమ్స్ అనేవి రెంట్కి దొరుకుతాయండి. నాన్ ఏసీ వచ్చేసి ఐదు వందల రూపాయలు, ఏసీ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు అండి. ఈ రూమ్స్ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. వెబ్సైట్ వచ్చేసి శ్రీశైల దేవస్థానం డాట్ ఓఆర్జీ అండి. రూమ్స్ అయితే నీట్గా ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. టెంపుల్కి కూడాను అతి దగ్గరగా ఉంటుందండి. మీకు వచ్చేసి బయట ప్రైవేటు కన్నా ఇక్కడ దేవస్థానం రూమ్స్ బాగానే ఉంటాయండి. మీరు ఆన్లైన్లో కూడా ఈ రూమ్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. టెంపుల్కి దగ్గరగా కూడా ఉంటాయి. బస్ స్టాండ్కి కూడాను దగ్గరగా ఉంటుందండి ఇక్కడ గంగా సదన్, గౌరీ సదన్ నుండి. భక్ భక్తులు తక్కువ ధరకి రూమ్స్ కావాలంటే ఈ గంగా సదను, గౌరీ సదన్లో బుక్ చేసుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది లేదు. అన్నిటికీ కూడాను ఈ గంగా సదన్, గౌరీ సదన్ దగ్గరగా ఉంటుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. దేవస్థానం రూమ్స్ కాబట్టి చాలా నీట్గా కూడా ఉంటాయండి. ఇక్కడ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. నాన్ ఏసీ రూమ్స్ అలాగే ఏసీ రూమ్స్ ఈ రెండు కూడాను మీకు వెబ్సైట్లో ఉంటాయండి. అందరూ కూడాను ఎవరైనా బుక్ చేసుకోవచ్చు.